Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. మనం పంటలలో కీటకాల నియంత్రణకు వివిధ రకాల కీటకాల మందులను వాడతాం. కీటకాలను బట్టి మందులను మారుస్తూ స్ప్రే చేస్తూ ఉంటాం. అనగా రసం పీల్చే కీటకాలకు ఒక రకమైన మందు, కాయతొలుచు కీటకాలకు ఇంకో రకమైన మందు. ఈ విధంగా కీటకాల ఉధృతిని బట్టి వాటి కీటకాలను బట్టి మందులను స్ప్రే చేస్తూ ఉంటాం. అలా చేయడం ద్వారా మనకు పెట్టుబడి కూడా కొద్దిగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా అన్ని రకాల కీటకాలను ఒకే మందుతో మనం కంట్రోల్ చేయగలిగితే చాలా బాగుంటుంది. సో ఈరోజు ఈ వీడియోలో అన్ని రకాల కీటకాలను నియంత్రించేటటువంటి one of the one best insecticide గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. అదే ధనుకా వారి లానో ఇన్సెక్టిసైడ్. ఇది ఒక నూతన ఉత్పాదన. ఈ లానో ఇన్సెక్టిసైడ్ గురించి A to Z సమాచారం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు లానో అంటే ఏంటి, ఇందులో టెక్నికల్ కంపోజిషన్ ఏమిటి, ఇది ఏ కీటకాలను నియంత్రిస్తుంది, ఇది పనిచేయు విధానం ఎంత, దీని యొక్క ధర ఎంత, దీని యొక్క మోతాదు ఎంత, దీని యొక్క ఉపయోగాలు ఏమిటి, ఈ లానో ఇన్సెక్టిసైడ్స్ గురించి A to Z సమాచారం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. అసలు ఈ లానో ఇన్సెక్టిసైడ్ అంటే ఏమిటి? ఇది ధనుక వారి నూతనంగా విడుదల చేయబడినటువంటి ఒక బెస్ట్ ఉత్పాదనగా చెప్పవచ్చు. ప్రస్తుత తరుణంలో బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఒక ఉత్తమమైన కీటకనాశినిగా చెప్పవచ్చు. ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ గాను, కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ గాను పనిచేస్తుంది. పంటను ఆశించేటటువంటి అన్ని రకాల కీటకాలను ఏకకాలంలో ఒకేసారి ఇది ఒకే మందు నియంత్రించగలుగుతుంది. సో ఈ విధంగా ఇది దీని యొక్క పనితనం అయితే ఉంది. ఈ లెనోవా ఇన్సెక్టిసైడ్ అంటే ఏమిటి? ఈ లెనోవా ఇన్సెక్టిసైడ్ అనేది ధనుక వారిచే విడుదల చేయబడినటువంటి ఒక నూతన ఉత్పాదన. ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ మరియు కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్గా చెప్పవచ్చు. అనగా పంట నాశించేటటువంటి అన్ని రకాల కీటకాలను ఏకకాలంలో ఒకే మందు నియంత్రించగలుగుతుంది. బ్రాడ్ స్పెక్ట్రమ్ అంటే అన్ని రకాల కీటకాలను ఏకకాలంలో నియంత్రించేటటువంటి టెక్నికల్గా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ లెనోవా ఇన్సెక్టిసైడ్లో మనకు రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ కలిగి ఉన్నాయి. మొదటిది వచ్చేసి ఫ్లుక్సా మెటమైడ్, రెండవది వచ్చేసి బైఫెంత్రిన్ వంటి రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఈ లెనోవా ఇన్సెక్టిసైడ్ లో ఉండడం జరిగింది. ఈ విధంగా రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉండటం వల్ల పంటను ఆశించేటటువంటి అన్ని రకాల కీటకాలను ఏకకాలంలో నియంత్రిస్తుంది. అది కూడా బ్రాడ్ స్పెక్ట్రమ్ మరియు కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్గా. బ్రాడ్ స్పెక్ట్రమ్ అనగా అన్ని రకాల కీటకాలను ఏకకాలంలో నియంత్రించడం. కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ అనగా మందు కీటకాలకు తాకినా కూడా ఈ కీటకాలు చనిపోవడం వంటివి జరుగుతుంది. ఈ విధంగా రెండు విధాలుగా మనకు దీనితో ఉపయోగాలు అయితే ఉన్నాయి. కాబట్టి పంటను ఆశించే అన్ని రకాల కీటకాలను నియంత్రించుకోవడానికి ఈ లెనోవా ఇన్సెక్టిసైడ్ అనేది చాలా అద్భుతంగా అయితే పనిచేస్తుంది. ఈ లెనోవా ఇన్సెక్టిసైడ్ అనేది ఏ ఏ కీటకాలను నియంత్రిస్తుంది మనం కనుక చూసినట్లయితే పంటను ఆశించేటటువంటి అన్ని రకాల కీటకాలను ఏకకాలంలో ఇది నియంత్రిస్తుంది. ఇంతకు ముందే చెప్పుకున్నాం. అనగా రసం పీల్చే పురుగులైనటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, తామర పురుగు వంటి అన్ని రకాల కీటకాలను నియంత్రిస్తుంది. అదేవిధంగా లద్దె పురుగులైనటువంటి కాయ తొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, ఆకులను తినేటటువంటి అన్ని రకాల లార్వా పురుగులను, లద్దె పురుగులను ఇది సమర్థవంతంగా ఏకకాలంలోనే అన్ని రకాల కీటకాలను నియంత్రిస్తుంది. ఈ లెనోవా ఇన్సెక్టిసైడ్ ఏ ఏ పంటల్లో వాడుకోవాలి మనం కనుక చూసుకున్నట్లయితే ఈ లెనోవా ఇన్సెక్టిసైడ్ను అన్ని రకాల పంటల్లో స్ప్రే చేసుకోవచ్చు. అనగా ఆహార పంటలు కావచ్చు, కూరగాయల పంటలు కావచ్చు, వాణిజ్య పంటలు కావచ్చు, పండ్ల పంటలు కావచ్చు, అన్ని రకాల పంటల్లో దీనిని స్ప్రే చేసుకోవచ్చు. మనకు అద్భుతంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ లెనోవా ఇన్సెక్టిసైడ్ యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే దీనిని ఒక ఎకరానికి కానీ 250 ml 150 నుండి 200 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ లెనోవా ఇన్సెక్టిసైడ్ను ఇతర టానిక్లతో కానీ ఫంగిసైడ్లతో కానీ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే చేసుకునే పంట దశలు మనం కనుక చూసుకున్నట్లయితే పంట అన్ని దశల్లో దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ లెనోవా ఇన్సెక్టిసైడ్ అనేది పంట నాశించేటటువంటి అన్ని రకాల కీటకాలను ఏకకాలంలో నియంత్రిస్తుంది. అదేవిధంగా రసం పీల్చే పురుగులు కావచ్చు, కాయతొలిచే పురుగులు కావచ్చు, అన్ని రకాల పురుగులను ఏకకాలంలో నియంత్రిస్తుంది. కాబట్టి పంటను ఆశించేటటువంటి అన్ని రకాల కీటకాల నియంత్రణకు ఈ లెనోవా ఇన్సెక్టిసైడ్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.